ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందని అధికారులు తేల్చారు. ప్రమాదంపై అంతర్గత నివేదికను సీఎం చంద్రబాబుకు అధికారులు సమర్పించారు. బ్యారేజీని ఢీకొన్న బోట్లు వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరులవిగా గుర్తించారు. నిందితుల్లో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం రిమాండ్ విధించడంతో విజయవాడ జైలుకు తరలించారు. బోట్ల యజమానులు వైసీపీ నేతలు కావడం కుట్రకోణాన్ని బలపరుస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యానించారు.
ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్న ఘటన ముందస్తు కుట్ర ప్రకారమే జరిగిందని అంతర్గత నివేదికలో అధికారులు వెల్లడించారు. ఇప్పటి వరకు ఈ బోట్లు తమవేనని ఎవరూ రాకపోవడమే కుట్రకోణం ఉందనడానికి నిదర్శనమని అధికారులు చెబుతున్నారు. బ్యారేజీని ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు, కార్యకర్తలవని గుర్తించినట్లు తెలిపారు. బోట్ల రిజిస్ట్రేషన్ల నెంబర్ల ద్వారా యజమానులు ఉషాద్రి, కర్రి నరసింహస్వామి, గూడూరు నాగమల్లేశ్వరిగా గుర్తించినట్లు స్పష్టం చేశారు. మాజీ ఎంపీ నందిగం సురేష్ ఇసుక అక్రమ తవ్వకాలకు ఉషాద్రికి చెందిన బోట్లనే వినియోగించుకునేవారని తెలిసిందన్నారు. ఉషాద్రికి చెందిన 3 బోట్లను కలిపి కట్టడం వెనుక కుట్రకోణం ఉందని, సహజంగా 3 బోట్లను కలిపి కట్టరని నివేదికలో ప్రస్తావించారు. ఇనుప చైన్లతో లంగరు వేయకుండా ప్లాస్టిక్ తాళ్లతో బోట్లను కట్టేసినట్లు అధికారులు గుర్తించారు. తాము హెచ్చరిస్తున్నా లంగరు వేయలేదని స్థానికులు చెప్పినట్లు నివేదికలో ప్రస్తావించారు. తమ బోట్లతో పాటు సమీపంలోని మరో 2 బోట్లు కూడా కొట్టుకెళ్లేలా కుట్ర చేశారని అధికారులు నివేదికలో వెల్లడించారు. ఇసుక తరలించే ఒక్కొక్క బోటు 40 నుంచి 50 టన్నుల మేర బరువు ఉంటుంది. ఇవి ఈ నెల 2వ తేదీన తెల్లవారుజాము 3 గంటల సమయంలో ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టినట్లు నివేదికలో పేర్కొన్నారు. అంత బరువు ఉన్న బోట్లు గేట్లకుండే కౌంటర్ వెయిట్లను కాకుండా బ్యారేజీ పిల్లర్లను బలంగా ఢీకొడితే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండేదని నివేదికలో వెల్లడించారు. నిందితుల కాల్ డేటాను పోలీసులు విశ్లేషిస్తున్నారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొన్న 5 బోట్లలో కుట్రకోణం బలపడుతోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. నందిగం సురేష్, తలశిల రఘురాంకు ఈ బోటు యజమాని ఉషాద్రి రామ్మోహన్ దగ్గరి మనిషి అని తెలిపారు. బోట్లకు వైసీపీ రంగులు ఉండడం, ఉద్దండరాయునిపాలెం వైపు ఉండే బోట్లు వరద వచ్చే సమయంలోనే యువతల వైపుకు రావటం అనేక అనుమానాలకు తావిస్తోందని వ్యాఖ్యానించారు.
బోట్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అవి గుంటూరు జిల్లా ఉద్దరండపాలెం వైపు ఉండేవి. వరదకు ముందే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఇక్కడ ప్లాస్టిక్ వైర్ కట్టారు. ఉద్దేశపూర్వకంగానే వీటిని వరద వేగానికి అనుకూలంగా తీసుకొచ్చి మరి ప్లాస్టిక్ తాడుతో పెట్టి ఉంచారా అంటే ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి ఏదైతే ప్రకాశం బ్యారేజీ కూడా హాని తలపెట్టేటువంటి విధంగా కుట్ర పన్ని, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరింత బర్డెన్ పెంచి మరి చెడ్డ పేరు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు ఆలోచన చేశారా అనేటువంటిది కూడా మరి ఇలా అందరిలోని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
బ్యారేజ్ను పడవలు ఢీకొన్న ఘటనలో దర్యాప్తును అధికారులు ముమ్మరం చేశారు. ఇద్దరు నిందితులను విజయవాడ పోలీసులు అరెస్టు చేశారు. గొల్లపూడికి చెందిన పడవల యజమాని ఉషాద్రి, సూరాయపాలెనికి చెందిన కోమటి రామ్మోహన్ను అరెస్టు చేశారు. నిందితులను విజయవాడ కోర్టుకు తరలించారు. న్యాయస్థానం వీరికి రిమాండ్ విధించింది.